Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇడ్లీలోకి అలాగే దోశలోకి కారం పొడి ఎలా తయారు చేసుకోవాలి అంటే మనకు హోటల్లో బండి మీద దొరుకుతుంది కదా, సేమ్ అదే విధంగా అదే టేస్ట్తో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనం బయట తిన్నప్పుడు ఇడ్లీ కానీ దోశ ఏదైనా టిఫిన్ బయట తిన్నప్పుడు కారం పొడి కూడా ఇస్తారు కాబట్టి మనకు అప్పుడప్పుడు ఇంట్లో కూడా కారం పొడి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఒకసారి ఇలా చేసి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే రెగ్యులర్గా మనం యూస్ చేసుకోవచ్చు. ఇందుకోసం మనం తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూపిస్తున్నాను. ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, నువ్వులు ఇవన్నీ కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ముకుడు పెట్టుకొని ముకుడు కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం వేరుశనగలు వేసుకొని వేయించుకోవాలి. ఈ రెసిపీ అయితే నేను చేయట్లేదు, మా సిస్టర్ చేస్తుంది. నేను వీడియో తీసి చూపిస్తున్నాను. మనం ఇడ్లీలకు నానబెట్టుకొని ఒకరోజు ఇడ్లీలు చేసుకున్న తర్వాత ఎటు కాకుండా కొద్దిగా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు నెక్స్ట్ డే మనం ఈ కొంచెం కోసం చట్నీ వేసుకోవాలా అని అప్పుడప్పుడు అనిపిస్తుంది కదా. ఇలా మనం కారం పొడి తయారు చేసి పక్కన పెట్టుకుంటే మనకి క్వాంటిటీ తక్కువగా ఉన్నప్పుడు ఇడ్లీ దోశలు చేసుకున్నప్పుడు మళ్ళీ చట్నీ చేయాల్సిన అవసరం లేకుండా ఈ కారపొడితోనే తినేయొచ్చు. వేరుశనగలు వేగిన తర్వాత ఇందులో పచ్చిశనగపప్పు, మినపప్పు, నువ్వులు అన్నీ వేసి దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి పూర్తిగా. ఇవి చల్లారేలోపు ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు వేయించుకుంటాము. ఈ ఇడ్లీ కారపొడిలో కరివేపాకు కొంచెమైనా సరే ఖచ్చితంగా వేయాలండి. ఎక్కువగా దొరికితే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముకుడులో ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసి అందులో ఈ కరివేపాకు వేయించుకొని ఈ కరివేపాకు కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 20 నుంచి 25 వరకు తీసుకుంటున్నాను. తొడిమలు తీసేసి తీసుకోవాలండి. నేను ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో కారపొడి తయారు చేయట్లేదండి, కొద్దిగానే తయారు చేస్తున్నాను. మీరు కూడా ఫస్ట్ టైం చేసుకుంటే కొద్దిగానే చేసుకోండి, మంచిగా అనిపిస్తే మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఖచ్చితంగా నచ్చుతుంది, కాకపోతే ఎంత బాగున్నా ఒక్కొక్కరి టేస్ట్ ఒకలా ఉంటుంది. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. కాబట్టి మీకు నచ్చితే మళ్ళీ చేసుకోవచ్చు. కాబట్టి ముందు చేసినప్పుడైతే కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకోండి. నేను కూడా అందుకే ఇప్పుడు కొంచెం తక్కువే చేస్తున్నాను. అదే ముకుడులో ఇంకాస్త నూనె పోసి ఎండుమిరపకాయల్ని కూడా మంచిగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. కొంచెం బ్లాక్ కలర్ వస్తాయి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వాటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారేలోపు మనం వెల్లుల్లి కూడా తీసి పక్కన పెట్టుకుందాము. 5-6 రెబ్బల వెల్లుల్లి కూడా వేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. మామూలుగా పై పొట్టు తీసేసి ఇలా తీసేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా తీసి పెట్టుకుంటున్నాను ఇప్పుడే. అన్నీ చల్లారిన తర్వాత ముందుగా ఈ పప్పు దినుసులు వేసుకొని మిక్సీ చేసుకోవాలి మిక్సీ గిన్నెలోకి. ఎందుకంటే అన్నీ ఒకేసారి గ్రైండ్ చేస్తే సరిగా గ్రైండ్ అవ్వదండి. అందుకని ముందుగా ఈ పప్పు దినుసులు అన్నిటినీ గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఒకసారి మూత పెట్టి బాగా మెత్తగా కాకుండా బరకగా కాకుండా మీడియం రకంగా ఉండేటట్టు పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి తీసుకొని ఒక ప్లేట్లో పోసుకోవాలి. అన్నీ ఒకేసారి మిక్సీ గిన్నెలో వేసి రుబ్బితే అన్నీ సరిగా మెదగవండి. అందుకని ఒక్కొక్కటిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పెద్ద గిన్నెలో అన్నీ ఒకేసారి వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చుగా అనిపిస్తుంది, కానీ సరిగా మెదగవు కాబట్టి చిన్న గిన్నెలోనే కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. పెద్ద గిన్నెలో వేసుకున్న మిక్సీ గిన్నెలో అడుక్కే వెళ్ళిపోతాయి కాబట్టి అప్పుడు కూడా సరిగా మెదగవు. కాబట్టి ఇలా చిన్న గిన్నెలోనే వేసుకోవాలి. కరివేపాకు మిక్స్ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా మిక్సీ చేసుకొని, ఎండుమిరపకాయలు మిక్సీ చేసుకుంటున్నప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకొని ఒక ప్లేట్లో పోసుకొని చేతులతో ఇవన్నీ కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలండి. అంతే, మనం బండి మీద ఎలాగైతే కారం పొడి ఇడ్లీలోకి దోశలోకి ఇస్తారో సేమ్ అదే రకమైన కారపొడి ఇంట్లోనే రెడీ అయిపోతుంది చూడండి. ఈ కారపొడి ఇడ్లీ, దోశ, వడ దేనిలోకైనా బాగుంటుంది. పెసరట్టు అయినా సరే దేనిలోకైనా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే అయిపోయే వరకు యూస్ చేసుకోవచ్చు. దోశ చేసుకుంటున్నప్పుడు కూడా మనం దోశ మీదుగా కూడా ఈ కారం పొడి చల్లుకొని దీనిపైన ఆలు మసాలా పేస్ట్ పెట్టుకున్నా కానీ ఇంకా బాగుంటుంది. రోజు ఒకే రకంగా కాకుండా ఒక్కో రోజు ఒక్కో రకంగా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే అది మీ వరకు వస్తుంది. మీకు నచ్చిన టైంలో వీలుంటే వీడియోస్ ఫుల్గా చూసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ వీడియో యూస్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా దోశలోకి, ఇడ్లీలోకి పల్లి చట్నీతో పాటు ఈ కారం పొడి సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. Thank you for watching friends. Bye.